Welcome to MNC News యకులు అందరం కలిసి నియోజకవర్గ మన రామదేవతైన కోలారమ్మ మీ దగ్గర జనసేన పార్టీ అధ్యక్షులు వీళ్ళు పవన్ కళ్యాణ్ అమ్మ గారికి మన డిప్యూటీ సీఎం అయినటువంటి ఆయనకి కొంచెం హెల్త్ బాగా లేకుండా వైరల్ ఫీవర్తో పాల్పడుతున్నారు ఆయన ఆరోగ్యం తొందరగా కోరుకుని మళ్ళీ ఆయన ఆరోగ్యంగా ప్రజాసేవలో ముందుకు రావాలని కోరుకుంటూ కోలరమ్మ దగ్గర ఆమె కోరుకుంటూ ఆశీర్వాదాలతో ఇక్కడ కొట్టడం జరిగింది ఆ యొక్క తల్లి ఆశీర్వాదాలు ఆ కుటుంబానికి ఎల్ల ఉండే సమస్య రాకుండా ఉండాలని కోరుకుంటున్నాము ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు తొండిద పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ మరియు స్పాండిలైటిస్ వైరస్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆయన ఈ మొదటిసారి కాదు ఈ వ్యాధితో ఎప్పటి నుంచో ఆయన ఇబ్బంది పడతా పడుతున్నాడు వెన్నుపోస సంబంధించిన పెయిన్తో ఇబ్బంది పడతా ప్రజాసేవలో ఎప్పుడూ పాల్గొంటూనే ఉంటారు కానీ ఈరోజు అది ఎక్కువ పోవడం దానివల్ల ఆయన క్యాబినెట్ మీటింగ్కి ఈరోజు హాజరు కాకపోవడం చాలా విచారకరం అలాగే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో మన వెంకటగిరి గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి ఆయనకు ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అన్నీ కనగజేయాలని చెప్పి మా జనసేన పార్టీ వెంకటగిరి టౌన్ నాయకులు అందరం కలిసి ఇక్కడికి వచ్చింది ఘనంగా పోలేరమ్మ తల్లి పూజించడం జరిగింది ఆ పూజలతో ఆయనకి ఆరోగ్యం అంతా సెట్ అయితే ఆ పోలరమ్మ తల్లిపి మరొకసారి వచ్చి దర్శించుకొని ఇంకొక నూరు టెంకాయలు కొట్టి మేము ఆమెకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన నాయకులకి కార్యకర్తలకి వీర మహిళలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన జైఎం పవన్ కళ్యాణ్ గారి ఆ రేపు పార్లమెంట్ తరఫున ఆంట్రీస్ తరఫున స్థానిక పోలేరమ్మ దేవస్థానంలో పూజ కార్యక్రమం జరిగింది ఆయన నిండి జనాలలో ఆరోగ్యంతో చల్లగా ఉండాలని మా వెంకట పోలేరమ్మని మేము వేడుకోవడం జరుగుతుంది అలాగే ఆయన ఆరోగ్యంతో ఉండే ప్రజలకు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని అదొక ఆయన రెండు జిల్లాలో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మేము ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది అలాగే జనసేన నాయకులు వెంకటేమ పట్టణం అందరూ కలిసి కలిసి కట్టుగా ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది ఇప్పుడు ఇంక మీద కూడా ఇలాగే కలిసి అందరూ ప్రోగ్రాం చేసి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లిపోయి మనం ఎవరికి బలంగా నిలబడాలని కోరుకుంటున్నాను మా ఆరాధ్య దైవం జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర సుభిక్షం కోసం ఎంతో కష్టపడుతూ ఈరోజు ఆయన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా నిలబెట్టడం జరిగింది ఆయన ఆ పనిలో చాలా నిమగ్నమై ఉండి వైరల్ ఫీవర్తో రెండు రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారు ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గం గ్రామశక్తి అయినటువంటి కోలేర దగ్గర పూజా కార్యక్రమం ప్రత్యేకంగా చేయడం జరిగింది ఇది పవన్ కళ్యాణ్ గారికి బైరల్గా ఉన్న పాదం తెలియడంతో అమ్మవారికి ఈరోజు ముప్పులు తీర్చుకొని ఆయన త్వరగా కోలుకొని ఆయుర్వేదాలతో సంతోషంగా ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు లేయర్గా పోలే రాష్ట్రం కోసం కష్టపడుతున్నాడు అలాంటి మంచి వ్యక్తికి ఇలాంటి సమస్యలు రాకుండా ఎల్లవేళల ప్రజలు సేవ చేసే విధంగా ఆయన ఇంకా ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో మనోధైర్యంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఎంగగిరి నియోజకవర్గంలో జనసేన మధ్యలో అందరూ కలిసి అమ్మవారి దగ్గర పూజలు చేసి ఆయన తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి పనికి ఆయన పడుతున్న కష్టానికి గుర్తింపుగా నిప్పుడుసే పదవి వచ్చింది ఆ పదవి న్యాయం చేసిన దాంట్లో ఆ రేణులుగా పౌరులుగా కష్టపడ కష్టపడుతూ ఈ రోజు పార్టీని ముందుకు నడకపోతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని చెప్పి